Hi friends, welcome to our channel. Office నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది రమాదేవికి. మేడం, ఈరోజు అరుణ్ బాబు గారు మీటింగ్కి అటెండ్ అవ్వలేదు అని అనటంతో రమాదేవికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఆల్రెడీ అరుణ్కి చెప్పిన మాట గుర్తుకు వస్తుంది. ఈరోజు ఆఫీస్లో మీటింగ్ ఉంది కాబట్టి నువ్వు కంపల్సరీగా ఆ ముఖ్యమైన మీటింగ్కి అటెండ్ అవ్వాలి అని చెప్పింది. అప్పుడు అరుణ్ సరే అని ఒప్పుకుంటాడు. కానీ ఇప్పుడు వెళ్ళలేదు ఎందుకని చెప్పి అని కోపంగా అరుణ్ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. కానీ ఇంట్లో అరుణ్ లేకపోవటంతో మళ్ళీ గట్టిగా అరవటంతో చంద్రిక బయటికి వస్తుంది. అరుణ్ ఎక్కడ అని అడుగుతూ ఉంటుంది. అంటే అరుణ్ బాబు రోజమ్మని తీసుకొని బయటికి వెళ్ళారు అని చెప్పడంతో రమాదేవికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏంటి బయటికి వెళ్ళారా? ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంచుకొని అది తెలిసి కూడా కావాలని చెప్పి నాకు చెప్పకుండానే రోజాని తీసుకొని బయటికి వెళ్ళటం ఏంటి అని కోపంగా అరుస్తూ ఉంటుంది. అంటే వాళ్ళిద్దరికీ కొత్తగా పెళ్ళైంది కదమ్మా, అందుకనే వెళ్ళారేమో అని చెబుతూ ఉంటుంది. భయపడుతూనే చెప్తూ ఉంటుంది. కానీ రమాదేవి కోపంగా నువ్వు నోర్ముయ్ అంటూ చంద్రిక మీద విరుచుకుపడుతూ ఉంటుంది. అంటే అది కాదమ్మా అని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ రమాదేవికి కోపంతో ఆవేశంతో అరుస్తూ ఉంటుంది. ఇది అంతా ఎవరు చేస్తున్నారో తెలుసా నీకు? ఆ రోజా ఉందే, అది చేస్తున్న పని ఇదంతా. కావాలని రోజు రోజుకి అరుణ్కి నేనంటే లెక్క లేకుండా చేస్తోంది. ఇదంతా దాని పని నాకు అర్థమవుతుంది. ఇప్పుడు రాని ఇంటికి వస్తారు కదా, నేనంటే ఏంటో చూపిస్తాను, అరుణ్కి రోజాకి బుద్ధొచ్చేలా చేస్తాను అంటూ ఆవేశపడుతూ ఉంటుంది. ఇక అరుణ్ రోజాలు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా భ్రమర తన భర్త వింటూ ఉంటారు. ఇక భ్రమర సంతోషపడుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు వదిన గారు విరుచుకుపడ్డారు కదా, ఆ రోజా ఇంటికి రాగానే ఇటు నుంచి ఇటే బయటికి పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. చూస్తూ ఉండండి, ఈవేళ అది బయటికి పోతుంది. మళ్ళీ తొందరలోనే నా కూతురు దీక్ష ఇంటి కోడలవుతుంది అంటూ సంబరపడుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా చామంతి వింటుంది. అమ్మో, ఇప్పుడు అక్కకి ముప్పు ఉందన్నమాట, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చామంతి రోజాని కాపాడుతుందా? ఇక రోజాని ఎవరు కాపాడతారు? రమాదేవి ఏం నిర్ణయం తీసుకుంటుందో అరుణ్ ఇటు రోజా మీద చూద్దాం రానున్న ఎపిసోడ్లో.